మన లైఫ్ ఎంత అనూహ్యమైంది కదండి. ఈ రోజుల్లో చూస్తున్నాం, చిన్న వయసులోనే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బయటికి వెళ్తే మళ్ళీ క్షేమంగా ఇంటికొస్తామో లేదో తెలియని పరిస్థితి. ఇలాంటి టైంలో మనల్ని నమ్ముకుని ఉన్న మన ఫ్యామిలీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మన బాధ్యత. అందుకే ఈరోజు మనం దీని గురించే వివరంగా మాట్లాడుకోబోతున్నాం.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఇంట్లో సంపాదించే ముఖ్యమైన వ్యక్తికి అనుకోనిది ఏదైనా జరిగితే మన దగ్గర ఉన్న సేవింగ్స్ ఆ కుటుంబానికి లైఫ్ లాంగ్ సరిపోతాయా? ఈ ప్రశ్నకు సమాధానం లేదు అనిపిస్తే ఈ చర్చ ఖచ్చితంగా మనకోసమే.
సరే, ఈ కాంప్లెక్స్ టాపిక్ని చాలా సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం ఒక 5 ముఖ్యమైన ప్రశ్నలకి సమాధానాలు వెతుకుదాం. స్టెప్ బై స్టెప్ అన్నీ క్లియర్గా చూద్దాం.
ఫ్యామిలీలో సంపాదిస్తున్న ప్రతి ఒక్కరికి term insurance అనేది ఓ మస్ట్ have tool అన్నమాట. ఇది జస్ట్ ఒక పాలసీ కాదు, మన ఫ్యామిలీకి మనం ఇచ్చే ఒక పెద్ద భరోసా.
దీని మెయిన్ పర్పస్ ఏంటంటే, మనం లేని లోటును ఎవ్వరూ తీర్చలేరు, అది నిజమే. కానీ మనం లేకపోయినా మన వాళ్ళు డబ్బుల కోసం ఇబ్బంది పడకూడదు. అదే term insurance ఇచ్చే ప్రొటెక్షన్.
అయితే అసలు ఈ term insurance అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం.
చాలా సింపుల్ అండి. ఉదాహరణకి మనం ఒక 30 ఏళ్ల టర్మ్ తీసుకున్నామనుకోండి. ఈ 30 ఏళ్ల లోపల పాలసీ తీసుకున్న వ్యక్తికి ఏదైనా రిస్క్ జరిగితే మనం ఎంత కవరేజ్ అయితే ఎంచుకున్నామో ఆ మొత్తం వాళ్ల ఫ్యామిలీకి అందుతుంది. ఆ టర్మ్ దాటిన తర్వాత రిస్క్ జరిగితే ఏమీ రాదు. ఇది కేవలం ప్రొటెక్షన్ కోసం మాత్రమే. చాలా మందికి వచ్చే డౌట్ ఇదే, మనం కట్టిన డబ్బులు తిరిగి రాకపోతే వేస్ట్ కదా అని. కానీ అసలు పాయింటే ఇక్కడ ఉంది. ఇది ఇన్వెస్ట్మెంట్ కాదు కాబట్టే, డబ్బులు తిరిగి రావు కాబట్టే చాలా తక్కువ ప్రీమియంతో కోటి రూపాయల ప్రొటెక్షన్ దొరుకుతుంది. గుర్తుంచుకోండి, ఇది పెట్టుబడి కాదు, ఇది స్వచ్ఛమైన భద్రత. ఈ స్లైడ్లో ఉన్న పోలిక చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మనం ఇంటికి వాచ్మ్యాన్ని పెట్టుకుంటాం కదా, ఇంట్లో ఏ దొంగతనం జరగలేదు కదా అని నెల జీతం వెనక్కి అడుగుతామా? అడగం. అతను ఉన్నాడు అనే ధైర్యానికే మనం ఆ డబ్బులిస్తాం. Term insurance కూడా అంతే.
అసలు దీని బిగ్గెస్ట్ అడ్వాంటేజే ఇదే. సంవత్సరానికి జస్ట్ ఓ 14-16 వేల రూపాయల లాంటి చిన్న ప్రీమియంతో కొన్ని కోట్ల కవరేజ్ని సెక్యూర్ చేసుకోవచ్చు. ఇంకో విషయమేంటంటే, ఎంత చిన్న వయసులో పాలసీ తీసుకుంటే ప్రీమియం లైఫ్ లాంగ్ అంత తక్కువగా ఫిక్స్ అయిపోతుంది. ఓకే, అంతా బాగుంది. మరి కవరేజ్ ఎంత తీసుకోవాలి? ఇది చాలా ప్రాక్టికల్ అండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం.
జనరల్గా ఫాలో అయ్యే ఒక థంబ్ రూల్ ఏంటంటే, మన సంవత్సర ఆదాయానికి కనీసం, ఇది గుర్తుపెట్టుకోండి, కనీసం 20 రెట్లు కవరేజ్ ఉండాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. మన యాన్యువల్ ఇన్కమ్ 10 లక్షలు అనుకుందాం. అప్పుడు 10 లక్షలు ఇంటూ 20 అంటే మినిమం 2 కోట్ల రూపాయల కవరేజ్ అవసరం. ఒకవేళ మనమీద హోమ్ లోన్ లాంటి పెద్ద అప్పులేవైనా ఉంటే ఆ మొత్తాన్ని కూడా ఈ కవరేజ్కి యాడ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ పార్ట్కొచ్చాం. మార్కెట్లో 24కు పైగా ఇన్సూరెన్స్ కంపెనీలున్నాయి. మరి వాటిలో ఒక మంచి, నమ్మకమైన కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
ఏ కంపెనీని చూసినా సరే ఈ మూడు విషయాలు మాత్రం పక్కాగా చెక్ చేయాలి. ఇవి చూస్తే చాలు, ఆ కంపెనీ సంగతేంటో మనకు క్లియర్గా తెలిసిపోతుంది.
ఫస్ట్ది CSR, అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో. సింపుల్గా చెప్పాలంటే వాళ్లకొచ్చిన 100 క్లెయిమ్స్లో ఎన్ని సెటిల్ చేశారు అనేది ఈ నంబర్ చెప్తుంది. ఇది 97% కన్నా ఎక్కువగా ఉంటే ఆ కంపెనీ నమ్మదగినది అని అర్థం.
అయితే ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కేవలం నంబర్ ఆఫ్ క్లెయిమ్స్ చూస్తే సరిపోదు, అమౌంట్ ప్రకారం కూడా చూడాలి. ఎందుకంటే ఒక కంపెనీ 10లో 99 క్లెయిమ్స్ సెటిల్ చేసి ఉండొచ్చు. కానీ కోటి రూపాయల క్లెయిమ్కి 10 లక్షలే ఇచ్చి సెటిల్ చేశామంటే ఎలా? అందుకే చెల్లించిన మొత్తం ప్రకారం కూడా CSR check చేయాలి. ఇది 95% పైన ఉండేలా చూసుకోవాలి.
ఇక రెండోది సాల్వెన్సీ రేషియో. దీన్ని మనం సునామీ టెస్ట్ అని కూడా అనుకోవచ్చు. అంటే కోవిడ్ లాంటి ఊహించని విపత్తు వచ్చినప్పుడు ఒకేసారి లక్షల క్లెయిమ్స్ వస్తే ఆ కంపెనీ వాటన్నిటినీ చెల్లించగలదా లేదా అనేది ఈ రేషియో చెప్తుంది.
రూల్స్ ప్రకారం ఈ రేషియో ఎప్పుడూ 150% కన్నా ఎక్కువ ఉండాలి. అంటే వాళ్ల అప్పుల కన్నా 1.5 రెట్లు ఎక్కువ ఆస్తులు వాళ్ల దగ్గర రెడీగా ఉండాలన్నమాట. ఈ టేబుల్ చూసారంటే మనం ఎప్పటిదాకా మాట్లాడుకున్నవన్నీ ఒక్కచోట ఉంటాయి. Claim settlement ratio, amount ప్రకారం CSR, solvency ratio ఏది ఎంతుండాలో ఇక్కడ క్లియర్గా ఉంది. కావాలంటే ఒక స్క్రీన్షాట్ తీసిపెట్టుకోండి. కంపెనీని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా హెల్ప్ అవుతుంది.
సరే, ఇప్పుడు ఫైనల్గా రైడర్స్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఈ రైడర్స్ అంటే మన బేసిక్ పాలసీకి యాడ్ చేసుకునే ఎక్స్ట్రా బెనిఫిట్స్ అన్నమాట. ఇవి ఆప్షనల్.
వీటిలో రెండైతే చాలా ఇంపార్టెంట్. ఒకటి క్రిటికల్ ఇల్నెస్ రైడర్. అంటే రేపేదైనా మేజర్ హెల్త్ ఇష్యూ వస్తే ట్రీట్మెంట్ కోసం ఒకేసారి పెద్ద అమౌంట్ ఇస్తారు. రెండోది యాక్సిడెంటల్ డిసేబిలిటీ రైడర్. యాక్సిడెంట్ వల్ల పని చేయలేని పరిస్థితి వస్తే ఇది ఆర్థికంగా సపోర్ట్ చేస్తుంది. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటంటే ఈ రైడర్స్ మనల్ని బ్రతికి ఉన్నప్పుడు కూడా ఆదుకుంటాయన్నమాట. చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన ఫ్యామిలీ ఆర్థిక భవిష్యత్తుని మనమొక ప్లాన్తో సెక్యూర్ చేశామా, లేక అదృష్టం మీద వదిలేశామా? ఈ విషయం గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం మనందరి బాధ్యత.